శ్రీరామ్. మనం ఈరోజు నిర్మల్ జిల్లా బాసరలో ఉన్నామండి. మాఘమాసంలో శుక్లపక్షంలో పంచమి, వారం వచ్చి బుధవారం, తేదీ ప్రకారం ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈ Vasanta Panchami శుభ సందర్భంగా మనం చిలుకూరులో ఉదయం బాలాజీ శివయ్యలో ఈ పెన్స్ అభిషేకం చేసుకొని చిలుకూరు దాకా అక్కడి నుంచి బయలుదేరి బాసరకి చేరుకున్నాం. అమ్మవారి సన్నిధిలో ఈ పెన్స్ ఏర్పాటుకి చక్కగా సహకరించారు. అమ్మవారి సన్నిధిలో పెట్టిన తర్వాత ఈ పెన్స్ అన్ని కూడా తెలంగాణ స్టేట్ మొత్తంలో టెన్త్ క్లాస్ చదివే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు, అంటే విడదీస్తున్నా అనుకోవద్దు, అందరికి ఇచ్చేంత అద్భుత అనుగ్రహం భవిష్యత్తులో అమ్మవారు ఇవ్వాలి మాకు. కానీ ఇప్పటికీ వాళ్ళ సంఖ్య నాకు చెప్పారు కాబట్టి వాళ్ళ మందం మనం రెండు లక్షల ఇరవై వేల పెన్స్ సిద్ధం పెట్టుకున్నాం. ఇలాంటి వాళ్ళు కనుక అనుకున్నారా, ఏది బాసర్ లాంటి దేవాలయం లేదా ఇంకేదైనా తెలంగాణ దేవాలయం, అలాంటి ఒక రెండు మూడు దేవాలయాలు కలిస్తే తెలంగాణ స్టేట్ మొత్తంలో టెన్త్ క్లాస్ చదివే గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో ఉన్న ప్రతి విద్యార్థి కూడా ప్రసాదంగా పంపించవచ్చు. ఆ ఆలోచన వారికి చెప్తే చాలా బాగుందని చెప్పడం కూడా జరిగింది. ఎంత అదృష్టం, మా భాగ్యం, ఇంత బిజీ షెడ్యూల్లో అమ్మవారి తరఫున ఈ మా Dharmasamsthapana కిషోర్ అండ్ నర్సింగ్ గారు వచ్చి చక్కగా మాకు సహకరించారు. ఈ యొక్క పెన్సుని మనం ఎవరైతే విద్యార్థులు ఉన్నతంగా చదువుకోవాలి, ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకోవాలి, ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడాలి భవిష్యత్తులో, చక్కగా వాళ్ళ తల్లిదండ్రుల ఆకాంక్షల్ని వాళ్ళ గురువుల ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ యొక్క పూజా కార్యక్రమం చేశాం. ఈరోజు మీ అందరి డిస్ట్రిబ్యూషన్ లో ఇవ్వడం జరుగుతుంది. అందరికీ శుభం జరగాలని నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్.
పిల్లల భవిష్యత్తు కోసమని స్వయంగా వారంతా ముందుకు మినిస్టర్ గారు కానీ ఇంకొకరు కానీ అయితే పిల్లల భవిష్యత్తు, తెలంగాణ భవిష్యత్తు అనేది ఉన్నత సహకారం.
పిల్లల భవిష్యత్తు అనగానే రాష్ట్ర దేవాదాయ మంత్రివర్యులు కానివ్వండి, బాసర ఈవో గారు కానివ్వండి, వాళ్ళందరూ సహకరించడం జరిగింది నిస్సందేహంగా. ఇక్కడున్న స్టాఫ్ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఎంతో ప్రోటోకాల్ వదిలేసుకొని కూడా మన దేవాదాయ మంత్రివర్యులు కొండా సురేఖ గారు, అలాగే విజయ రామారావు సార్ ఈవో గారు, వారు విద్యార్థుల భవిష్యత్తు అనగానే చక్కగా మిగతా పనులన్నీ పక్కన పెట్టి ఒక పది నిమిషాలు ఈ విషయం మీద కేటాయించడం, విద్యార్థులు బాగుపడాలనగానే వెంటనే స్పందించడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఈ పూర్తి రాష్ట్ర భవిష్యత్తు కూడా ఈ రాబోయే విద్యార్థుల పైన ఆధారపడి ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. భారత్ మాతాకి జై, మహాసరస్వతి నమః. ధన్యవాదాలు.